కలియుగంలో ప్రజలని కష్టాల నుంచి కాపాడడానికి మహావిష్ణువు వెంకటేశ్వరుని అవతారం ఎత్తాడు. ఒకానొక సమయంలో సమస్త దేవతలందరూ ఓ యజ్ఞాన్ని చేయడానికి సిద్ధపడ్డారు. యజ్ఞానికి సంబంధించిన పనులన్నీ పూర్తి చేశారు. అప్పుడు వేద అనే ఋషి ఒక ప్రశ్న వేశాడు. అదేంటంటే, ఋషులు మునులు ఇచ్చే యజ్ఞ ఆహుతిని దేవతలు స్వీకరిస్తారు. కానీ దేవతల ద్వారా ఇచ్చే ఈ యజ్ఞం యొక్క మొదటి ఆహుతిని ఎవరు స్వీకరిస్తారు అని. అంటే ఆ ఆహుతిని స్వీకరించడానికి సర్వశ్రేష్ఠుడైన దేవుణ్ణి నిర్ధారించడం చాలా అవసరం. ఎందుకంటే అలాంటి దేవుడైతేనే మిగతా దేవతలందరికీ యజ్ఞ ఫలాన్ని ప్రసాదించగలడు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు పరమాత్ములవుతారు. మరి ఈ ముగ్గురిలో ఎవరు ఎక్కువ శ్రేష్ఠులు అని నిర్ధారించడం ఎలా? ఈ పరీక్ష కోసం భృగమహర్షి ముందుకొచ్చాడు. ముందుగా తన తండ్రి అయిన బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళాడు. బ్రహ్మదేవుణ్ణి పరీక్షించడానికి భృగమహర్షి ప్రణామాలు చెప్పలేదు. దాంతో బ్రహ్మదేవుడికి చాలా కోపం వచ్చింది. భృగమహర్షికి బుద్ధి చెప్పాలనుకున్నాడు. భృగమహర్షి బ్రహ్మదేవుడితో ఇలా అన్నాడు: ఈ రోజు నేను మిమ్మల్ని పరీక్షించడానికి వచ్చాను. ఈ రోజు మన మధ్య తండ్రి కొడుకుల సంబంధం ఉండదు అని చెప్పాడు. దాంతో బ్రహ్మదేవుడికి కోపం ఇంకా పెరిగిపోయింది. అతని కొడుకుని చంపడానికి కూడా ప్రయత్నించాడు. కానీ ఏదోలా భృగమహర్షి అక్కడి నుంచి తప్పించుకున్నాడు. ఆ తర్వాత భృగమహర్షి కైలాసంలో ఉన్న శివుడి దగ్గరికి వెళ్ళాడు. ఎలాంటి అనుమతి తీసుకోకుండా శివుడి దగ్గరకు వెళ్లిపోయాడు. ఆ సమయంలో శివుడు పార్వతీదేవితో కలిసి విశ్రమిస్తున్నాడు. అప్పుడు శివుడు చాలా శాంతంగా ఉన్నాడు. అక్కడ కూడా భృగమహర్షి శివుడికి ప్రణామాలు చేయలేదు. దాంతో శివుడికి కోపం వచ్చి త్రిశూలాన్ని పైకి లేపాడు. భృగమహర్షి కైలాసం నుంచి కూడా పారిపోయాడు. తర్వాత వైకుంఠంలో ఉన్న మహావిష్ణువు దగ్గరకు వెళ్ళాడు. అప్పుడు శ్రీహరి శేషపాన్పు మీద నిద్రలో ఉన్నాడు. లక్ష్మీదేవి శ్రీవారి పాదాలకు సేవ చేస్తోంది. భృగమహర్షి అప్పటికే రెండుసార్లు తన ప్రాణాలను కాపాడుకున్నాడు. ఆ కోపంలో నిద్రిస్తున్న విష్ణువుని లేపడానికి గుండెల మీద తన్నాడు. అప్పుడు విష్ణువు నిద్రలేచి భృగమహర్షితో ఇలా అన్నాడు: మహర్షి, నా ఛాతీ వజ్రం అంత దృఢంగా ఉంటుంది. ఇలా నా గుండెల మీద తన్నడం వల్ల మీ కాలికి ఎలాంటి గాయం అవ్వలేదు కదా? మీరు నన్ను తన్నినప్పటికీ నేను దాన్ని ఆశీర్వాదంగానే తీసుకుంటాను అని విష్ణు అన్నాడు. అది విని భృగమహర్షి చాలా ఆశ్చర్యపోయాడు. విష్ణువును పరీక్షించడానికి నేను ఈ అపరాధం చేశాను, కానీ విష్ణువు మాత్రం నన్ను శిక్షించకుండా నవ్వుతున్నాడేంటి అని భృగమహర్షి ఆశ్చర్యపోయాడు. విష్ణువులో ఉన్న నమ్రతాభావం ఇంకా ఏ దేవుళ్ళో కూడా లేదు. అందుకే శ్రీ మహావిష్ణువే అందరికంటే గొప్ప దేవుడు అని భృగమహర్షి ఒక నిర్ణయానికి వచ్చాడు. భూలోకానికి తిరిగి వెళ్లి మిగతా ఋషులందరికీ జరిగిందంతా వివరించాడు. అలా మునులు ఋషులు అందరూ కలిసి శ్రీ మహావిష్ణువుకే మొదటి ఆహుతి ఇవ్వాలి అని నిశ్చయించుకున్నారు. తన ప్రభువు గుండెల మీద తన్నిన సన్నివేశం చూసి లక్ష్మీదేవికి చాలా కోపం వచ్చింది. కానీ శ్రీ మహావిష్ణువు ప్రవర్తించిన తీరు చాలా ఆశ్చర్యానికి గురిచేసింది. లోక కళ్యాణం చేసే నా భర్త ఇంత దుర్బలుడుగా ఎలా మారిపోయాడు? ఇలా అయితే లోకంలో ఉన్న అధర్మాన్ని, దుష్టులను ఎలా అంతం చేయగలడు అని లక్ష్మీదేవి ఆలోచనలో పడింది. అలా శ్రీహరిని మరియు వైకుంఠాన్ని వదిలేయాలని నిర్ణయం తీసుకుంది. తన కళ్ల ముందే భర్తకి జరిగిన అవమానాన్ని సహించలేకపోయింది. భర్త కూడా ఆ అవమానాన్ని సహించడం వల్ల ఆమె బాధ ఇంకా ఎక్కువైంది.
అందుకే వైకుంఠంలో ఇక నివసించకూడదు అని నిర్ణయం తీసుకుంది. కానీ శ్రీహరి నుంచి దూరంగా ఉండడం లక్ష్మీదేవికి చాలా కష్టమైన విషయం. అందుకే సరైన సమయం కోసం ఎదురు చూడడం మొదలుపెట్టింది. శ్రీ మహావిష్ణువు హిరణ్యాక్షుణ్ణి చంపడానికి వరాహ అవతారం ఎత్తి దుష్టులను సంహరించడం మొదలుపెట్టాడు. అదే సరైన సమయం అనుకుని లక్ష్మీదేవి వైకుంఠాన్ని విడిచిపెట్టడానికి సిద్ధపడింది. తర్వాత భూలోకానికి వెళ్లి వనంలో తపస్సు చేయడం మొదలుపెట్టిందామె. అలా తపస్సు చేస్తూ తన శరీరాన్ని విడిచిపెట్టేసింది. శ్రీ మహావిష్ణువు వరాహ అవతారంలో తన పని పూర్తి చేసుకుని వైకుంఠానికి తిరిగి వెళ్తే అక్కడ లక్ష్మీదేవి కనిపించదు. దాంతో లక్ష్మీదేవిని వెతకడం మొదలుపెట్టాడు. మూడు లోకాల్లోనూ వెతికాడు. కానీ లక్ష్మీదేవి తపస్సు చేయడం వల్ల భ్రమింపచేసే శక్తిని సంపాదించింది. ఆ శక్తితో మహావిష్ణువుని భ్రమింపజేసింది. శ్రీహరికి అసలు విషయం తెలిసే లోపు లక్ష్మీదేవి శరీరాన్ని విడిచిపెట్టేసింది. ఇక శ్రీ మహావిష్ణువు దివ్య దృష్టితో చూసినప్పుడు చోళరాజు ఇంట్లో లక్ష్మీదేవి జన్మించింది అని తెలుసుకున్నాడు. తనని అసమర్థుడు అనుకోవడం వల్ల లక్ష్మీదేవి త్యాగం చేసింది అని మహావిష్ణువు అనుకున్నాడు. అందుకే లక్ష్మీదేవిని తిరిగి తీసుకున్నాడు. లక్ష్మీదేవి మానవ రూపంలో ఉండడం వల్ల తన పత్నిని తిరిగి పొందడానికి ఒక సాధారణ మానవుడిలాగే వ్యవహరిస్తాను, మళ్లీ లక్ష్మీదేవి హృదయాన్ని గెలుచుకుంటాను అని శ్రీహరి నిర్ణయం తీసుకున్నాడు. ఆ విధంగా మహావిష్ణువు శ్రీనివాసుడిగా రూపధారణ చేసి లక్ష్మీదేవిని కలవడానికి సరైన సమయం కోసం వేచి చూస్తూ ఉన్నాడు. ఆకాశరాజుకి సంతానం కలగలేదు. సంతానం కోసం ఒక పెద్ద యజ్ఞం చేశాడు. యజ్ఞం పూర్తయిన తరువాత యజ్ఞశాలలో నాగలితో తవ్వమని చెప్పారు. అప్పుడు నాగలికి ఏదో ఒక వస్తువు తగిలింది. రాజు అది ఏంటి అని చూడగా ఒక పెట్టె కనిపించింది. ఆ పెట్టెలోని కమల పుష్పంపై ఒక చిన్న పాప ఉంది. ఆ పాపే లక్ష్మీదేవి. కమల పుష్పంతో కలిసి ఉండడం వల్ల ఆ పాపకి పద్మావతి అని పేరు పెట్టారు. పద్మావతికి సుందరమైన రూపంతో పాటు మంచి గుణం కూడా ఉంది. అలా కొన్ని సంవత్సరాలు గడిచిన తరువాత పద్మావతి వివాహానికి సిద్ధమైంది. ఒకానొక రోజు పద్మావతి పూలు తెంపుతూ ఉంది. అప్పుడు అక్కడికి శ్రీనివాస బాలాజీ కూడా వెళ్ళాడు. ఒక ఏనుగు ఒక యువతి వెనుక పడడాన్ని శ్రీనివాసుడు గమనించాడు. ఆ యువతి చాలా భయపడుతోంది. అప్పుడు శ్రీనివాసుడు బాణం వేసి ఏనుగుని అడ్డుకున్నాడు. పద్మావతిని రక్షించాడు. అప్పుడు వారిద్దరి మనసులో ప్రేమ పుట్టింది. కాని ఎవరూ ఏమీ మాట్లాడకుండానే ఇంటికి వెళ్లిపోయారు. శ్రీనివాసుడు ఇంటికి వచ్చినప్పటికీ అతని మనసు మాత్రం పద్మావతి దగ్గరే ఉండిపోయింది. పద్మావతి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయసాగాడు. ఒక జ్యోతిష్యుడి వేషం వేసుకుని పద్మావతిని వెతకడం మొదలుపెట్టాడు. అలా జ్యోతిష్యుడు అయిన శ్రీనివాసుడి ఖ్యాతి గురించి మొత్తం చోళరాజ్యం అంతా విస్తరించింది. పద్మావతికి కూడా శ్రీనివాసుడు అంటే చాలా ఇష్టం. ఆమె కూడా శ్రీనివాసుడిని కలవడానికి చూస్తుంది. కానీ శ్రీనివాసుడి గురించి ఏ విషయాలు తెలియక చింతించసాగింది. ఆ బాధలో ఆమె తినడం, నిద్రపోవడం కూడా మానేసింది. అందువల్ల బలహీనంగా మారింది. తన కూతురు పరిస్థితిని రాజు చూడలేకపోతున్నాడు. అప్పుడు రాజు జ్యోతిష్యుడు అయిన శ్రీనివాసుణ్ణి రాజ్యానికి పిలిపించాడు.
తన కూతురు గురించి అంతా వివరించి పరిహారం అడిగాడు. అప్పుడు శ్రీనివాసుడు పద్మావతి దగ్గరకు వచ్చాడు. పద్మావతిని చూసి చాలా సంతోషించాడు. ఇక శ్రీనివాసుడు పద్మావతి చేతిని తీసుకుని కళ్ళు మూసుకుని ఏదో చదవడం మొదలుపెట్టాడు. తర్వాత రాజుతో ఇలా అన్నాడు, మహారాజా, మీ కూతురు ప్రేమలో పడింది. ప్రేమ విరహాన్ని తట్టుకోలేకపోతోంది. ఆమెకు మీరు పెళ్లి చెయ్యండి. తర్వాత ఆమె ఆరోగ్యంగా మారిపోతుంది. అప్పుడు పద్మావతి శ్రీనివాసుడి వైపు చూసి అతన్ని గుర్తుపట్టింది. శ్రీనివాసుడిని చూడగానే పద్మావతి ముఖం వెలిగిపోయింది. కూతురి ముఖాన్ని చూసి రాజుకి చాలా ఆనందం వేసి శ్రీనివాసుడితో ఇలా అన్నాడు, స్వామి, నా కూతురు ప్రేమ వివాహంతో బాధపడుతుంది అని మీరే చెప్పారు. మరి ఆమె ఎవరితో ప్రేమలో పడింది అనే విషయం గురించి కూడా మీరే చెప్పాలి అని అన్నాడు. అప్పుడు శ్రీనివాసుడు, మహారాజా, ఒకరోజు మీ కూతురు పూల కోసం వనానికి వెళ్ళింది. అప్పుడు ఒక ఏనుగు పద్మావతి పైన దాడి చేసింది. అప్పుడు ఒక ధనుర్ధారి పద్మావతిని కాపాడాడు. ఆ యువకుడితో మీ కూతురు ప్రేమలో పడింది అని చెప్పాడు. అలాగే ఆ విలుకాడు సాధారణ యువకుడు కాదు, శంఖచక్రధారి భగవంతుడు అయిన శ్రీ మహావిష్ణువు అని చెప్పాడు. వైకుంఠాన్ని వదిలి శ్రీనివాస అనే పేరుతో భూమి మీద నివసిస్తున్నాడు. మీ కూతురి వివాహం ఆయనతో చెయ్యండి అని పలికాడు. అది విని రాజు చాలా సంతోషించాడు. అలా శ్రీనివాస పద్మావతి వివాహం నిశ్చయమైంది. శ్రీనివాసుడు తన వివాహానికి దేవీ దేవతలందరికీ ఆహ్వానం పంపాడు. దేవతలందరూ శ్రీనివాసుడి వివాహం కోసం భూలోకానికి చేరుకున్నారు. ఆ సంతోషంలో కూడా శ్రీనివాసుడికి ఏదో ఒక చింత ఉంది. అది గమనించిన దేవతలు శ్రీనివాసుణ్ణి, దేవా, ఇంత సంతోష సమయంలో ఎందుకు చింతిస్తూ ఉన్నారు అని అడిగారు. అప్పుడు శ్రీనివాసుడు, నా చింతకి కారణం ధనం. లక్ష్మీదేవి నన్ను వదిలి వెళ్లిపోవడం వల్ల ధనహీనుణ్ణి అయిపోయాను. లక్ష్మీదేవి పద్మావతిగా జన్మించడం వల్ల నిజానికి ఆమె ఎవరు అని ఆమెకే తెలీదు. నేను కూడా ఒక సాధారణ మనిషిలాగానే జీవనం సాగిస్తున్నాను. మహారాజు కూతురు పద్మావతితో వివాహానికి అలాగే నివసించడానికి ధనం అవసరం అవుతుంది. అలా శ్రీ మహావిష్ణువుకి కూడా తన వివాహం కోసం ధనం యొక్క అవసరం పడింది. అప్పుడు దేవతలందరూ కలిసి కుబేరుడి దగ్గర ధనం అప్పుగా తీసుకోమని సలహా ఇచ్చారు. అలా కుబేరుడి నుంచి శ్రీనివాసుడు ధనాన్ని అప్పుగా తీసుకోవడానికి సిద్ధపడ్డాడు. కాని కుబేరుడు మాత్రం ధనాన్ని అప్పుగా ఇవ్వడానికి సిద్ధంగా లేడు. శ్రీనివాసునితో ఇలా అన్నాడు, ఓ ప్రభు, నా వల్ల ఏమైనా తప్పు జరిగిందా? నా దగ్గర నుంచి ధనాన్ని మీరు అప్పుగా ఎందుకు తీసుకుంటున్నారు అని అడిగాడు. అప్పుడు విష్ణుమూర్తి, కుబేరా, నీవు ఎలాంటి అపరాధం చెయ్యలేదు. నేనిప్పుడు మానవ రూపంలో ఉన్నాను కాబట్టి మనుషుల కష్టాలని కూడా భరించాలి అని అనుకుంటున్నాను. అందుకే నీ దగ్గర అప్పు తీసుకుంటున్నాను అన్నాడు. అప్పుడు కుబేరుడు, ప్రభు, మీరు మానవులలాగా ఉన్నారు కాబట్టి మరి అప్పు ఎలా తీరుస్తారు అని కూడా చెప్పాల్సి ఉంటుంది అన్నాడు. అప్పుడు శ్రీనివాసుడు, కుబేరా, ఈ రుణాన్ని నేను కాదు, నా భక్తులు తీరుస్తారు. నేను కూడా వారిని సంతోషంగా ఉండేలా చూసుకుంటాను అని చెప్పాడు. ఈ విధంగా నేను రుణాన్ని తీర్చుకుంటాను అని అన్నాడు. అప్పుడు కుబేరుడు, ప్రభు, మనుషుల మీద ఇంత విశ్వాసం ఉండడం సరైందేనా అని అడిగాడు.
అప్పుడు శ్రీనివాసుడు, నేను మానవ శరీరాన్ని వదిలివేసిన తర్వాత tirupatiలో బాలాజీ పేరుతో భక్తులు నన్ను కొలుస్తారు. పూజలు చేసిన ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకి కలిగినంత ధనాన్ని దానం చేస్తారు. అందుకు బదులుగా వారిని నేను ఐశ్వర్యవంతులుగా మారుస్తాను. అలా నా భక్తులు నీ రుణాన్ని తీర్చుకోవడానికి నాకు సహాయం చేస్తారు అని చెప్పాడు. అలా కలియుగం చివరికల్లా ఆ రుణాన్ని మొత్తం తీర్చేస్తాను అని శ్రీనివాసుడు కుబేరుడితో చెప్పాడు.